ఆ? అల్లరి అల్లరి చేస్తున్నావు బాగా. ఆ? అగ్గో మళ్ళా అల్మారి తీస్తాడు. యశు నాన్న, ఇది చూడు, దెబ్బలు పడతాయి. వద్దు నాన్న, ఇరిగిపోతుంది. అగో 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 అగో, చేరేసుకుంటున్నాడు మళ్ళా. ఇరిగిపోతుంది నాన్న. యశు ఇరిగిపోతుంది రా, అట్లా చేయొద్దమ్మా, అట్లా చేయొద్దు కదా. యశు మంచోడు కదా, యశు మంచోడు కదా, అట్లా చేయొద్దు కదా. ఇక్కడ రా. నువ్వు ఇక్కడ రా, దిగు దిగు. అగ్గో ఇరిగిపోతుందిరా. అగ్గో వాళ్ళు ఏలు పెడతాడు మళ్ళా. అమ్మా వద్దు నాన్న, అట్లా చేయొద్దు. అగ్గో నువ్వు ఇట్రాను ముందు ఇట్రా. అక్కలు వచ్చిర్రు, అక్క వచ్చింది, పెద్దక్క చిన్నక్క వచ్చిర్రు, అక్కలు వచ్చిర్రు. చూసిరప్ప అక్కలు వచ్చి చూడుపో చూడుపో. ఆ? రాలే అక్కలు, రాలేదా? రాలేదా అక్కలు, రాలేదా యశు? ఆ? నేను రాను. నేను రాను. నేనేం తీయను. ఊగుతుంది. అరే యశు, దెబ్బలు తింటావు ఇక నువ్వు, చెప్తున్నా. ఇటు రాను. నానా అరే.